నార్లు పోసి నాట్లు వేసేవారు గతంలో. అయితే ఇప్పుడు ఎక్కువగా నార్లు పోసి నాటేసేవాళ్ళు తక్కువ ఉన్నప్పటికీ ఎక్కువగా దుక్కి మీదనే దున్ని ఆ విత్తనాలు చల్లేవాళ్ళు ఎక్కువైపోయారు. ఎందుకంటే కూలీల షార్టేజీ ఎక్కువ కావడంతో ఈ మధ్యకాలంలో మొత్తం మీద ఎక్కువ వరకు కూడా దున్ని ఎలగట దున్ని ఆ దున్నిన దాని మీదనే విత్తనాలు చల్లి ఆ విధంగా చాలా వరకు నాట్లు వేసే విధానానికి కొంత కొంత స్వస్తి చెప్పారని చెప్పవచ్చు. దానివల్ల కొంత ఖర్చు తగ్గడమే కాకుండా చాలా వరకు అవి కూడా పంట బాగానే దిగుమతి ఇస్తున్నట్టుగా రైతులు చెప్తున్నారు. మొత్తం మీద ఈ యొక్క మా నల్గొండ జిల్లా, సూర్యాపేట జిల్లా పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా నాట్లు పెట్టడం జరుగుతుంది. ఒక 10-15 రోజుల్లో పూర్తి స్థాయిలో మొత్తం కూడా అయిపోతాయి. ఇప్పుడు దాదాపు 60 నుంచి 70% నాట్లు పెట్టేవాళ్ళు నాట్లు పెట్టడం, వెలగడ్డ దున్ని చేసేవాళ్ళు కూడా వెలగట్లో నాటు వేయడం లాంటివి జరుగుతూ ఉన్నాయి. గతంలో మేము వ్యవసాయం చేసేటప్పుడు కేవలం నార్లు పోసి నాట్లు మాత్రమే వేసేవాళ్ళు. ఇప్పుడు ఆ పద్ధతికి కొంత స్వస్తి చెప్పిరని చెప్పవచ్చు. ఎక్కువ శాతం కూడా ఎలగట దుక్కి దున్ని దాని మీదనే నాట్లు అంటే నాట్లు వేయకుండా నారు అంటే విత్తనాలు వేయడం వల్ల అవి మొలకెత్తి అవే దిగుబడి కూడా. ఇవన్నీ కూడా చూస్తున్నాయి. నాటు వేయకుండా వేసినటువంటి దున్నిన వెంటనే సీడ్ లేదా విత్తనాన్ని వేసినటువంటి పద్ధతి. ఈ పద్ధతి వల్ల కూడా ఇవి విత్తనాలు మొలకెత్తున్న విత్తనాలు ఏదైతే వీళ్ళు వేసినాయో ఇవన్నీ కూడా మొలకెత్తి ఈ విధంగా కనిపిస్తున్నాయి. కాకపోతే ఇందులో ఎక్కువ కలుపు మొలిచినట్టు కనిపిస్తుంది. దీన్ని కలుపు తీయడానికి కొంచెం ఖర్చు ఎక్కువగా వచ్చేటట్టుగా కనిపిస్తుంది తప్ప ఖర్చులు మిగతా ఖర్చులన్నీ కూడా ఈ దమ్ము చేయడము ఇవన్నీ కూడా తప్పుతుంది. అంతేకాకుండా ఈ యొక్క నాటు పెరగడానికి అది కొంత రోజులు వేసే పద్ధతి, నీళ్ళు ఎప్పుడు వస్తాయో అనేది తెలియకపోవడం అనేది కూడా ఇబ్బందిగా ఉంది. ఈసారి అదును ముందు వస్తుంది అనుకొని చాలామంది కూడా కొంతమంది నారులు పోద్దాం అనుకున్నారు. తర్వాత మళ్ళీ వర్షాలు పడకపోవడం, తర్వాత నీళ్ళు వస్తాయని అనౌన్స్మెంట్ నాగార్జున సాగర్లో లేకపోవడంతో చాలామంది కూడా నార్లు పోయలేదు. నార్లు పోయకుండా అనుకోకుండా వర్షాలు రావడం, తర్వాత డ్యాములు నిండడం, ఇవన్నిటితోటి అందరు కూడా వెళ్ళగటనే నాట్లు కాదు విత్తనాలు వేసే పద్ధతి అని చెప్పవచ్చు.